హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్యారెట్తో సోప్ అనేది ఈరోజైతే మనం రెడీ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, సోప్ అనేది ఎలా వచ్చిందో. మనం తయారు చేసుకున్న సోపు నురుకు కూడా వస్తుంది. మీరు కూడా ఇంట్లోనే మీకు నచ్చిన మెథడ్లో తయారు చేసుకో.
ముందుగా రెండు క్యారెట్లు తీసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉండాలి, లేత క్యారెట్లు అండి. దాని మీద ఉన్న పీల్ తీసేయాలి.
carrot soap అనేది మన ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చల్ని పోగొడుతుంది.
ఎక్కడ మచ్చ అనేది లేకుండా నీట్గా పీల్ తీసేయాలి. చూసారు కదా, ఇలా తీసేయాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేయాలి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మీ దగ్గర గ్రైటర్ ఉంటే గ్రైటర్ తోటి తురుముకోండి. ఒకవేళ అది లేకపోతే మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకోవాలి. జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో క్లాత్ వేయాలి. గిన్నె పైన క్లాత్ వేసి మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ తురుమునైతే అందులో వేసేద్దాం. జ్యూస్ అనేది మంచిగా అందులో ఉండకుండా పిండేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో ముల్తానీ మట్టి ఒక వన్ స్పూన్ వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటే మీ దగ్గర ఒకటి వేసేయండి. విటమిన్ ఈ అనేది మన ఫేస్ని గ్లోయింగ్గా ఉంచడానికి సహాయపడుతుంది. ఈ మూడు వేసుకొని తిప్పుకోవాలి. ఇలా తిప్పి పక్కన పెట్టి ఇప్పుడు సోప్ బేస్ అనేది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది. కేజీ వచ్చిందండి. మీషోలో తీసుకున్నాను. సోప్ బేస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ టైం చేసుకున్నట్టయితే సోప్ బేస్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి.
అలా కట్ చేసుకున్న పీసుల్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేయాలండి. చూసారు కదా, అలా తిప్పుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల్లో మెల్ట్ అయిపోతుంది. క్యారెట్ సోప్ చేసుకోవటం చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేసుకోవాలండి, డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టకూడదు. చూసారు కదా, వెంటనే కరిగిపోతుంది. ఇలా కరిగించుకున్న దాంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని అయితే పోసేద్దాం. అలా తిప్పేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసేద్దాం. పైన ఉన్న నురుగునైతే తీసేయండి. సోప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కోకోనట్ రెండు బౌండ్లు తీసుకొని కోకోనట్ ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. కోకోనట్ ఆయిల్ లేకపోతే వ్యాజిలేన్ ఉన్న మొత్తం రాసేయచ్చు చుట్టూ. సోప్ అనేది మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. మొత్తం అలా తిప్పుకున్న తర్వాత బౌల్లో పోసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వన్ అవర్ అయితే ఉంచేద్దామండి. వన్ అవర్ తర్వాత సోప్ అయితే ఇలా రెడీ అయిందండి. ఇంకేముంది, తీసుకొని వాడుకోవడమే.